మరో నాలుగు వేల కోట్ల అప్పు. ఇప్పటికే బాండ్లను వేలానికి పెట్టిన రేవంత్ సర్కార్ ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లకు చేరిన అప్పు. ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనేది ఒక పాట ఉంటుంది. గోదారి గోదారి చుట్టూ నీళ్ళు ఉండి సుక్క దొరకని తెలంగాణ భూమి మనది తెలంగాణ భూమి అనేది ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఏం పాడిల్లు, కేసీఆర్ సర్కార్కు సంబంధం, కేసీఆర్ పోవాలి రేవంత్ రావాలి అనేది ఒకటి. నేనేమన్నా అంటే అప్పులపాలైపోయింది, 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 అయ్యో తెలంగాణ అప్పులపాలైపోయినా, అయ్యో తెలంగాణ అప్పులపాలైపోయినా అని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు బట్టగాల్చి మీదేసి బజార్లో నిలబెట్టిల్లు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. మరి ఇవాళ రేవంత్ సర్కార్ వచ్చి కేవలం పద్దెనిమిది నెలలు అయితే లేదు, పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది సారీ ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయలకు సంబంధించి ఇంత అప్పు చేసిర్రు కదా. మరి ఎవరు మాట్లాడతారు? అప్పట్లో మాట్లాడిన వాళ్ళకి ఇప్పుడు పదవులు వచ్చినాయి, జిప్ అయిపోయింది. మరి ఎవరు మాట్లాడాలి? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర బాగోగులు చూడాలి. ఇంటి బాగోగులు చూడడానికి ఇంటి పెద్ద ఎట్లు అయితే ఉంటాడో రాష్ట్రాన్ని బాగు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లా ఉండాలి. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే వృధా ఖర్చు, అందాల పోటీలకు రెండు వందల కోట్లు దేనికో నాకు అర్థం కాదు, అడ్వర్టైజ్మెంట్కు ఎన్ని అన్ని వందల కోట్లు ఎందుకో నాకు అర్థం కాదు. మీరు చూసుకుంటూ పోతే చాలా ఉంటుంది, అంత ఆగమాగం అడివడి ఉన్నది తెలంగాణలో. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లే మీరు చూస్తున్నారు. ఈ అప్పు రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి లేకపోతే మంత్రులు ఇళ్ళకెళ్ళి కట్టడు, మనమే కట్టాలి. ఈ తెలంగాణలో పుట్టినా పుట్టబోయే బిడ్డ మీద మూడు లక్షల రూపాయల అప్పు అవుతుంది ఆల్మోస్ట్. ఇప్పటి వరకు నాకున్న సమాచారం మూడు లక్షలు అయిందట. అది ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లక్ష యాభై ఐదు వేలు యాభై వేలు ఉండే, అది మూడు లక్షలకు చేరింది కేవలం పద్దెనిమిది నెలల కాలం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అప్పుల రాష్ట్రంగా తెలంగాణ చేసినప్పుడు మరి ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా మొత్తం అప్పుల పాలైపోతే ఎట్లా అనేది కూడా మనందరం కూడా ఆలోచించకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేనేమంటున్నానంటే అప్పుల రాష్ట్రం తెలంగాణ కాదు, అభివృద్ధి రాష్ట్రం తెలంగాణ అంట. సంపద ఉన్న రాష్ట్రం, సంపద సృష్టించే తెలంగాణ రాష్ట్రం. ఈ విషయాన్ని అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా తెలియక ఈ తెలంగాణను ఎట్లా పరిపాలించాలో అర్థం కాక, దాంతోపాటు తెలంగాణకు సంబంధించి పబ్లిక్ రిలేషన్ ఐఎన్పిఆర్కు సంబంధించి లేకపోతే పిఆర్ఓ వ్యవస్థకు వేగంగా ఆ అధికారులను పెట్టిన తర్వాత ఇక జర్నలిస్టులు ఎందుకు అనేది కూడా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్లే అప్పు చూస్తున్నారు. అప్పు కావాలను తెలంగాణలో అప్పుల కుప్పగా మారిపోయిందని మీరు అంటున్నారు, కానీ ఆ అప్పు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టదు. తెలంగాణలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించి ప్రతి గడపలో ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కట్టాల్సి వస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే ఇది మన వైఆర్టీవీ, తెలంగాణ ప్రాంత ప్రజల గుండె చప్పుడు, పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల ఆశయ సాక్షిగా తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మనమందరం కూడా వాస్తవాలని చెప్పే వైఆర్టీవీ. ఇగో ఇది సబ్స్క్రైబ్ అండి, ఇక్కడ ఇక్కడ దీన్ని ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు చేయమంటున్నా?